జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. దివ్యాత్మ స్వరూపులారా, ఆధ్యాత్మిక మార్గంలో అత్యంత కీలకమైనటువంటి అంశం మాతృదేవోభవ. ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుకగా అందించి ప్రశాంతంగా జీవిత ప్రస్థానం నుండి విరమించటమే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశం. ఎప్పుడైతే మాతృత్వం అనేటటువంటి సంకల్పం నెరవేరుతుందో మనిషి వానప్రస్థం వరకు ప్రశాంతంగా ఉంటాడు. అన్నింటినీ మానసికంగా వదిలేసి సన్యాసి దశకి వెళతాడు. సన్యాసి దశకు వెళ్ళే నాటికి మనిషి అన్ని రకాల బంధాల నుండి సమూలంగా విడుదల కావాలి. అన్ని రకాల బంధాల నుండి సమూలంగా విడుదల కావాలి. భౌతికంగా అందరి మధ్య ఉండొచ్చు, కానీ మానసికంగా మాత్రం ఎటువంటి బంధాలు ఏర్పరచుకోకూడదు. వాటిని మోహం అంటారు. మోహాన్ని వదిలించుకోవటమే మోక్షం అవుతుంది. దీనికి సంబంధించి ఆత్మశుద్ధి యోగం అద్భుతంగా పనిచేస్తుందని చెప్పాను కదా. ఈ ఆత్మశుద్ధి యోగం ద్వారా మెదడు శుద్ధి అవుతుంది, దానితో అనుబంధంగా ఉన్నటువంటి వెన్నుపాము శుద్ధి అవుతుంది. మెదడు శుద్ధి అవుతుంది, వెన్నుపాము కూడా శుద్ధి అవుతుంది. మెదడు వెన్నుపాము రెండు శుద్ధి అయ్యేటట్లయితే పైనుండి క్రిందకున్నటువంటి చక్రాలు మొత్తం శుద్ధి అయ్యి అవయవాలు మొత్తం సమర్థవంతంగా పనిచేస్తాయి. అందున వెన్నుపాము కన్నా మెదడు చాలా కీలకమైంది. ఇది సమాచారాన్ని స్వీకరిస్తూ ఉంటుంది, ఆలోచనలను బయటికి పంపిస్తూ ఉంటుంది, ఒక రకంగా ప్రసార కేంద్రంలాగా పనిచేస్తూ ఉంటుంది. మెదడునే చిత్తం అని కూడా అంటారు. చిత్తం అంటే ఉపచేతన మనసు, అంతఃచేతన మనసుల సమ్మేళనం. గత జన్మల ఈ జన్మకు సంబంధించిన అనుభవాలు మొత్తం కూడా చిత్తంలో నిక్షిప్తమై ఉంటాయి. చిత్తం సమర్థవంతంగా పనిచేయాలంటే సంస్కార శుద్ధి జరగాలి. చిత్తంలో ఉన్నటువంటి చెడు సంస్కారాల మాలిన్యాన్ని, ఉత్తమ సంస్కారాల బంధాన్ని రెండింటిని తొలగించామనుకోండి, చిత్తం సమూలంగా ఖాళీ అవుతుంది. మెదడులో ఉన్నటువంటి కేంద్రాలు మొత్తం శుద్ధి అవుతాయి. మెదడు సమర్థవంతంగా పనిచేస్తుంది. దాని ద్వారా శరీరం జీవితాంతం ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఆత్మశుద్ధి యోగం ద్వారా సాధ్యమవుతుంది.
ఇకపోతే వెన్నుబాము మీద 5 చక్రాలు, 5 నాడీ సంధాయకాలు ఉన్నాయని చెప్పి గతంలో తెలియజేశాం కదా. ఇప్పుడు ఈ 5 చక్రాల కంటే పైన మెదడులో ఉన్నటువంటి మరి 2 చక్రాల గురించి మనం అవగాహన గావించుకోవాలి. అందులో అతి ముఖ్యమైనటువంటి చక్రం ఏమిటంటే, స్థావరం ఏమిటంటే ఆజ్ఞ చక్రం. దీనికి 3 పేర్లున్నాయి. ఒకటి జ్ఞాననేత్రం అంటారు, బ్రహ్మనేత్రం అంటారు, శివుడి యొక్క మూడో కన్ను అంటారు. జ్ఞాననేత్రం, బ్రహ్మనేత్రం, శివుడి యొక్క మూడో కన్ను. ఇక జీవశాస్త్రం ప్రకారం తీసుకుంటే దీన్ని పిట్యూటరీ గ్రంథి అంటారు. ఇది మెదడుతో అనుసంధానమై ఉంటుంది. మెదడుతో అనుసంధానమై ఉంటుంది. ఈ చక్రం సమర్థవంతంగా పనిచేసేటట్లయితే హార్మోన్ వ్యవస్థ, దానికి సంబంధించినటువంటి వినాళ గ్రంథులన్నీ సమర్థవంతంగా పనిచేస్తాయి. పిట్యూటరీ గ్రంథిని మాస్టర్ గ్రంథి అంటారు. అది అన్ని గ్రంథులను నియంత్రిస్తూ ఉంటుంది. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పిట్యూటరీ గ్రంథి నుండి వచ్చేటటువంటి స్రావం ద్వారా మూలాధార చక్రం చైతన్యవంతమవుతుంది. అక్కడ లైంగిక శక్తికి సంబంధించినటువంటి హార్మోన్స్ ఉత్పత్తి అయి మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేస్తాయి. అదే పిట్యూటరీ గ్రంథి నుంచి ACTH అనేటటువంటి హార్మోన్ ఉత్పత్తి అయి ఎడ్రినో కార్టికో ట్రాపిక్ హార్మోన్ స్వాధిష్టాన చక్రం చైతన్యవంతమవుతుంది. స్వాధిష్టాన చక్రం సరిగా పనిచేయలేదనుకోండి, బీపీ పెరుగుతుంది, మూత్రపిండాల వైఫల్యం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా మూత్రపిండాల వైఫల్యం అనేది ఎక్కువ మందిలో కనపడుతూ ఉంది. మూత్రపిండాలు వైఫల్యం చెందాయంటే క్రియాటిన్ యొక్క మోతాదు పెరుగుతుంది, జీవితాంతం డయాలసిస్ చేసుకోవాల్సి ఉంటుంది. లక్షలు ఖర్చు పెట్టిన మనిషి మాత్రం అంగవైకల్యంతోనే జీవితాన్ని కొనసాగించవలసి ఉంటుంది. అందరికీ భారం అవుతాడు, అందరి చేత చేయించుకుంటాడు. ఒక మాటలో చెప్పాలంటే జీవితం నరకంలో కొనసాగుతుంది. అది స్వాధిష్టాన చక్రం ద్వారా జరుగుద్ది. ఇక మణిపూరక చక్రం జీర్ణ వ్యవస్థ, అనాహత చక్రం అది గుండె ఊపిరితిత్తులు సమర్థవంతంగా పనిచేస్తుంది. మణిపూరక చక్రంలో ప్యాంక్రియాస్ ఉంటుంది, అనాహత చక్రంలో థైమస్ గ్లాండ్ ఉంటుంది. విశుద్ధ చక్రంలో థైరాయిడ్, పారాథైరాయిడ్ ఉంటాయి. ఈ మధ్యకాలంలో థైరాయిడ్ ప్రాబ్లం వచ్చి చాలామంది విపరీతంగా జీవితాంతం బాధపడుతున్నారు. అందుకు మూల కారణం విశుద్ధ చక్రం సక్రమంగా పనిచేయకపోవటమే. ఇప్పుడు నేను చెప్పేటటువంటి విషయం ఏమిటంటే, ఎవరికైతే ఆజ్ఞాచక్రం శుద్ధి అవుతుందో, ఎవరికైతే ఆజ్ఞాచక్రం శుద్ధి అవుతుందో అటువంటి వ్యక్తులకి సంస్కార శుద్ధి జరుగుతుంది. ఆజ్ఞాచక్రం శుద్ధి అయి సంస్కార శుద్ధి జరగటం ఒకటైతే, సంస్కార శుద్ధి జరగటం ద్వారా ఆజ్ఞాచక్రం చైతన్యం అవటం అనేది రెండో అంశం. రెండు ఇంటర్లింక్ అయి ఉంటాయి. ఈ పిట్యూటరీ గ్రంథి రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి పూర్వభాగం, రెండోది పరభాగం. అయితే ఈ పిట్యూటరీ గ్రంథి సంపూర్ణంగా చైతన్యవంతం కావాలంటే, సమర్థవంతంగా పనిచేయాలంటే పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం కావాలి. ఆ పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం ఆజ్ఞాచక్రం శుద్ధి కావటం ద్వారా వస్తుంది. పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానాన్ని గురించి శాస్త్రయుక్తంగా తెలుసుకొని అనుభవంలోకి పొందటం ద్వారా ఆజ్ఞాచక్రం శుద్ధి అవుతుంది. మెదడు శుద్ధి అయితే ఆజ్ఞాచక్రం శుద్ధి అవుతుంది, ఆజ్ఞాచక్రం శుద్ధి అయితే మెదడు శుద్ధి అవుతుంది. రెండు కూడా ఇంటర్లింక్డ్గా ఉంటాయి. అయితే ఈ పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం ద్వారా ఆజ్ఞాచక్రం శుద్ధి అయిందనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది? కరెక్ట్ కఫాల మధ్యలో ఉన్నటువంటి సహస్రారం చైతన్యవంతమవుతుంది, సహస్రారం ఓపెన్ అవుతుంది. అట్టి స్థితిలో విశ్వశక్తి మొత్తం లోపలికి వస్తుంది. విశ్వశక్తి మొత్తం లోపలకు ప్రవేశిస్తుంది. ఆ విశ్వశక్తి లోపల ప్రవేశించి ఏమవుతుంది? ముందు మెదడు శుద్ధి అవుతుంది, తర్వాత వెన్నుపాము శుద్ధి అవుతుంది. మెదడు వెన్నుపాము రెండు శుద్ధి అయ్యాయంటే వాటితో సంబంధం ఉన్నటువంటి అన్ని అంతరంగ అవయవాలు శుద్ధి అవుతాయి. కర్మేంద్రియాలు శుద్ధి అవుతాయి, జ్ఞానేంద్రియాలు శుద్ధి అవుతాయి, అనియంత్రిత అవయవాలు శుద్ధి అవుతాయి. శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవం కూడా శుద్ధి అవుతుంది. కాబట్టి ఆజ్ఞాచక్రం చాలా కీలకమైంది. దాన్ని సమర్థవంతంగా పనిచేయించాలంటే ఆత్మశుద్ధి యోగం చాలా అవసరం. మీరు భగవద్గీతను తిరగేయండి. భగవద్గీతలో భ్రుకుటి మధ్యంలో ఏకాగ్రత పెట్టమని ప్రస్తావించడం జరిగింది. భ్రుకుటి మధ్యంలో ఏకాగ్రత పెట్టమని ప్రస్తావించడం జరిగింది. భ్రుకుటి మధ్యంలో ఏకాగ్రత ఎందుకు పెట్టాలంటే భ్రుకుటి మధ్యంలోనే ఈ ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఇంకొక విషయం, ఆజ్ఞాచక్రం సమూలంగా చైతన్యవంతం అవటం ద్వారా మనిషిలో సైకలాజికల్గా మార్పు వస్తుంది.
మానసికంగా అద్భుతమైన మార్పు వస్తుంది. ఎలాగా? ఆజ్ఞాచక్రం ఎవరికైతే సమర్థవంతంగా పనిచేస్తుందో, సంపూర్ణంగా శుద్ధి అవుతుందో వాళ్ళకి ధైర్యం ఉంటుంది, ఆత్మవిశ్వాసం ఉంటుంది, సంకల్ప బలం ఉంటుంది, వాక్శుద్ధి ఉంటుంది, సత్యదర్శనం అవుతుంది. మీకు ఒక మాట చెప్తున్నాను, మానవాతీత అతీంద్రియ శక్తులను ప్రదర్శించేటటువంటి యోగులలో ఈ ఆజ్ఞాచక్రం సమూలంగా శుద్ధి అవుతుంది. ఆజ్ఞాచక్రం బలహీనంగా ఉందంటే జ్ఞానపరమైనటువంటి అవగాహన ఉండదు, తమోగుణం బాగా ఉంటుంది, రజోగుణం బాగా ఉంటుంది, అబద్ధాలు ఎక్కువ చెప్తూ ఉంటారు, దొంగతనాలు చేస్తూ ఉంటారు, మానసిక ఒత్తిడి ఉంటుంది, అనుమానం ఉంటుంది, సందేహం ఉంటుంది, సంకోచం ఉంటుంది, ఏ పని మొదలు పెట్టాలన్న విపరీతమైనటువంటి ఘర్షణ వైఖరితో ఉంటారు. జీవితం సమూలంగా కుప్పకూలిపోతుంది. కాబట్టి దానికి ఋషులు మనకు అందించినటువంటి పాశుపతాస్త్రం ఏంటంటే పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం. ఈ పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం అనేది మీరు ఎక్కడైనా పుస్తకాలు తిరగేయండి, ఎవరు దీని గురించి ప్రస్తావించలేదు. నా అదృష్టవశాత్తు పూర్వజన్మ సుకృతం వలన స్వామివారు నాకు ఈ పదాన్ని ఇచ్చారు. ఈ పదాన్ని మాత్రమే ఇచ్చారు, పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం. అద్వైతం, బ్రహ్మజ్ఞానం, పరిపూర్ణం, పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం. జ్ఞానం పరిపూర్ణంగా ఉంటే అది భగవంతుణ్ణి అనుభవంలోకి పొందడానికి వీలవుతుంది, ఆత్మస్థితికి చేరటానికి వీలవుతుంది. అద్వైతం అంటే ఏమిటి? ఉన్నది ఒక్కటే, రెండు లేవు, రెండవది లేదు అనేటటువంటి భావన అనుభవంలోకి వస్తే దాన్ని ఏమంటారంటే అద్వైతం అంటారు. ద్వైతం వేరు, విశిష్టాద్వైతం వేరు, అద్వైతం వేరు. ఇక బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటి? భౌతిక జ్ఞానం అంటే భౌతిక ప్రపంచాన్ని గురించి తెలియజేసేది. బ్రహ్మజ్ఞానం అంటే భగవంతుడిని గురించి తెలియజేసేది. ఇక్కడ మీ కీలకమైనటువంటి విషయం చెప్తాను. భగవంతుడు నిరాకారుడు, నిరంజనుడు, నిర్గుణుడు. భగవంతుడు నిరాకారుడు, నిరంజనుడు, నిర్గుణుడు అంటే ఆకారం లేదు, కంటికి కనిపించడు, ఎటువంటి గుణాలు లేవు. ఆకారం లేకుండా, కంటికి కనిపించకుండా గుణరహితుడైనటువంటి భగవంతుడికి అసలు జ్ఞానం ఎక్కడుంటుంది?
మరి బ్రహ్మజ్ఞానం అని ఎందుకు పేరు పెట్టారు? ఆత్మజ్ఞానం అని ఎందుకు పేరు పెట్టారు? అద్వైత జ్ఞానం అని ఎందుకు పేరు పెట్టారంటే, కనిపించేటటువంటి స్థూల జగత్తులోనే భగవంతుని చూసే విధంగా, కనిపించేటటువంటి స్థూల జగత్తునే భగవంతుడిగా భావించే విధంగా వాళ్ళు దానికి బ్రహ్మజ్ఞానం అని పేరు పెట్టారు. భగవంతుడు బ్రహ్మజ్ఞానానికి సంబంధించినటువంటి అంశమే. భౌతిక జగత్తు బ్రహ్మజ్ఞానానికి సంబంధించిందే. సృష్టి బ్రహ్మజ్ఞానానికి సంబంధించిందే. సృష్టికర్త కూడా బ్రహ్మజ్ఞానానికి సంబంధించినటువంటి వాడే. ఇది ఎలా? ఇది ఒకసారి చూద్దాం. సృష్టికర్త నుండి సృష్టి ఆవిర్భవించి ఆ సృష్టి రూపాంతరం చెంది సృష్టి స్థితి లయలుగా రూపాంతరం చెంది అంతిమంగా మరలా తిరిగి భగవంతులు కలిసిపోతుంది, సృష్టికర్తలు కలిసిపోతుంది. మరొకసారి చెప్తున్నాను, సృష్టికర్త నుండి సృష్టి ఆవిర్భవించి, అంటే పంచభూతాలు కానీ, వృక్షాలు కానీ, జంతువులు కానీ, మానవులు కానీ, ఇవన్నీ కూడా ఆవిర్భవించి పుట్టుక నుండి మరణం వరకు రూపాంతరం చెందుతూ ఉండి మళ్ళీ అంతిమంగా ఇవన్నీ తిరిగి భగవంతులు కలిసిపోతాయి, సృష్టికర్తలు కలిసిపోతాయి. మీకు ఒక విషయం చెప్తున్నాను. సృష్టికర్త నుండి సృష్టి ఆవిర్భవించి ఆ సృష్టి అంతిమంగా తిరిగి మరలా సృష్టికర్తలు కలిసిపోతున్నప్పుడు సృష్టికి సృష్టికర్తకు తేడా ఏముంది? సృష్టిలోనే సృష్టికర్త ఉన్నాడు కదా. సృష్టిలో కనిపించేది ఉంది, నడిపించేది ఉంది. కానీ సృష్టికర్తలో నడిపించేది మాత్రమే ఉంది, కనిపించేది లేదు. అందుకే నిరాకారం, నిరంజనం, నిర్గుణం అన్నారు. ఎవరైతే అద్వైత మంత్రాన్ని అందుకొని నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలోకి పొందుతారో, నేను భగవంతుడను అనేటటువంటి అంశాన్ని అనుభవంలోకి పొందుతారో వాళ్ళు సృష్టిని కూడా సృష్టికర్తగా భావించగలుగుతారు. సృష్టిని సృష్టికర్తగా భావించగలిగితే సృష్టికర్త కోసం ప్రత్యేకంగా అన్వేషణ చేయవలసినటువంటి అవసరం లేదు కదా. సృష్టిని సృష్టికర్తగా భావిస్తున్నప్పుడు సృష్టిని సృష్టికర్తను కలిపి ఏకత్వంగా చూస్తున్నప్పుడు, సర్వం బ్రహ్మమయంగా గోచరిస్తున్నప్పుడు ఇక సృష్టికర్త కోసం ప్రత్యేకంగా అన్వేషణ చేయవలసినటువంటి అవసరం లేదు కదా. అంటే అన్వేషణ చేయవలసినటువంటి అవసరం లేదంటే ధ్యానం అవసరం లేదు కదా.
ధ్యానం ఎప్పుడు కావాలి? ప్రాథమికంగా ధ్యానం కావాలి, ప్రాథమికంగా ధ్యానం కావాలి. కానీ పరిపూర్ణ స్థితికి వచ్చిన తర్వాత జీవితమే సాధనగా మారుతుంది కదా. ఇక ప్రత్యేకంగా సాధన కొనసాగించవలసినటువంటి అవసరం లేదు కదా. కాబట్టి కొంచెం జాగ్రత్తగా విశ్లేషించుకోండి. మనం ప్రాథమికంగా ఉన్నప్పుడు సృష్టికర్తను సృష్టిని రెండింటిని వేరువేరుగా చూస్తాం. కానీ ఆత్మస్థితికి వెళ్ళేటట్లయితే చెడు సంస్కారాల మాలిన్యం, ఉత్తమ సంస్కారాల బంధం రెండు తొలగిపోయేటట్లయితే సృష్టిలోనే సృష్టికర్తను చూస్తున్నప్పుడు సృష్టికర్త కోసం ప్రత్యేకంగా అన్వేషణ చేయవలసినటువంటి అవసరం లేదు కదా. మీరు కావాలంటే పరిణతి చెందినటువంటి ఆధ్యాత్మికవేత్తలు ఎవరు సాధన చెయ్యరు. ఒక వ్యక్తి సాధన చేస్తున్నాడంటే అతను ఆధ్యాత్మికంగా పరిణతి చెందలేదని గుర్తుపెట్టుకోండి. కళ్ళు తెరిచి ఉన్నప్పుడు ఎటువంటి స్థితి అయితే ఉంటుందో కళ్ళు మూసుకున్నప్పుడు అదే స్థితి ఉంటుంది కదా. కళ్ళు మూసుకున్నప్పుడు ఎటువంటి స్థితి అయితే ఉందో కళ్ళు తెరిచినప్పుడు కూడా అదే స్థితి ఉంది కదా. ఎప్పుడైతే కళ్ళు తెరిచినా కళ్ళు మూసుకున్నా ఒకే రకంగా ఉందో అది నిరంతర ధ్యానమే కదా, నిరంతర సమాధి అభ్యాసమే కదా. నిరంతరం కూడా సాధన జరుగుతూనే ఉంటుంది. ప్రత్యేకంగా సాధన కొనసాగించవలసినటువంటి అవసరం లేనే లేదు కదా. కాబట్టి పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. దీని గురించి సపరేట్గా మరొక GURUSANDESHAM నేను చెప్తాను. ఇకపోతే సహస్రారం మొత్తం కూడా పరిపూర్ణ అద్వైత బ్రహ్మజ్ఞానం ద్వారా అంతరంగం సమూలుగా ఖాళీ అయిందనుకోండి, ఇప్పుడు ఇది ఓపెన్ అవుతుంది. అదేమిటి? సహస్రారం. సహస్రారాన్ని బ్రహ్మరంధ్రం అంటారు. ఇది కఫాల మధ్యలో ఉంటుంది. సైన్స్ ప్రకారం దీన్ని పీనియల్ గ్లాండ్ అంటారు. ఇది రక్తపోటుతో పాటు శరీరాన్ని సమర్థవంతంగా నియంత్రిస్తూ ఉంటుంది. ఎవరికైతే పీనియల్ గ్లాండ్ ఓపెన్ అవుద్దో, సహస్రారం ఓపెన్ అవుద్దో వాళ్ళకి విశ్వశక్తి నేరుగా బాడీలోకి వచ్చేస్తుంది. మనకి ముక్కు ద్వారా ప్రాణవాయువు లోపలికి వెళుతుంది, కానీ సహస్రం ద్వారా ప్రాణశక్తి లోపలికి వెళుతుంది. ప్రాణశక్తి లోపలికి వెళ్ళింది అనుకోండి, అది ముందు కఫాలంలో ఉన్నటువంటి మెదడును స్పృశిస్తుంది, తర్వాత వెన్నుపామును స్పృశిస్తుంది, వెన్నుపాము మీద ఉన్నటువంటి చక్రాల మొత్తాన్ని స్పృశిస్తుంది, హార్మోన్స్ని మొత్తాన్ని స్పృశిస్తుంది, నాడులను మొత్తాన్ని కూడా శుద్ధి చేస్తుంది. శరీరం ఆపాద మస్తకం సంపూర్ణంగా చైతన్యవంతమవుతుంది. ఈ దేహంలో 200కు పైగా ఎముకలున్నాయి.
700కు పైగా కండరాలు ఉన్నాయి. 16,000 కిలోమీటర్ల పొడవైనటువంటి నాడీ తంతువులు ఉన్నాయి. 96,000 కిలోమీటర్ల పొడవైనటువంటి రక్తనాళాలు ఉన్నాయి. మొత్తాన్ని కంట్రోల్ చేసేటటువంటి స్థావరం ఏమిటంటే ఈ మెదడు. ఆ మెదడు శుద్ధయిందనుకోండి, మెదడు కరిగిపోయింది అనుకోండి, శరీరం కూడా కరిగిపోతుంది కదా. శరీరం కరిగిపోయింది అనుకోండి, అదే ఆత్మస్థితి కదా. కాబట్టి బిడ్డలారా, ఆత్మశుద్ధి యోగం ద్వారా ఆత్మస్థితికి చేరేటటువంటి విధానాన్ని గురించి శాస్త్రయుక్తంగా తెలుసుకొని అనుభవంలోకి పొంది జీవిత పరమార్థం నెరవేర్చుకుంటారని మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.